Hi friends, welcome to Sanari Media YouTube channel. మా ఛానల్లో వచ్చే ప్రోగ్రామ్స్ని చూడండి, చూసి ఆనందించండి. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు సత్యసనారి సేవా సంస్థ ఆధ్వర్యంలో, శ్రీరామ్ రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఉచిత కంప్యూటర్ శిక్షణా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది, ఎంతోమంది పిల్లలు, పేద విద్యార్థులు ఈరోజు అత్యాధునికమైన టెక్నాలజీకి అందుబాటులో లేక, కంప్యూటర్ అందుబాటులో లేక, నేర్చుకోలేక చదువులకు దూరం అవుతూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో రాజేశ్వరరావు గారు ఒక అడుగు ముందుకేసి ఉచితంగా కంప్యూటర్ శిక్షణ ఏర్పాటును పేద విద్యార్థులకు అందించడం అనేది మనందరం కూడా హర్షించదగ్గ విషయం. మరి అన్ని దానాల్లో కంటే విద్యాదానం గొప్పది. ఒక వ్యక్తి కనుక విద్యాదానం, ఒక డబ్బు దానం చేశాడు అనుకోండి, అది బయటికి పోయి ఖర్చు పెట్టుకుంటాడు, ఒక 2 రోజుల్లో అయిపోద్ది. అదే అన్నం తిన్న అన్న భోజనం పెట్టామనుకోండి, అది రోజు ఆ రోజు అరిగిపోగానే అది మర్చిపోతాడు. కానీ విద్యాదానం కనుక చేస్తే అతను ఇంకొకరికి విద్యాదానం చేస్తుంటాడు. దాన్ని డెవలప్ చేసుకొని ఈ రాజేశ్వరరావు గారిని మర్చిపోకుండా మరి ఎప్పుడు మైండ్లో పెట్టుకొని అతని ఎదుగుదలకి రాజేశ్వరరావు గారు ఉపయోగపడ్డాడని 10 మందికి చెప్పుకుంటూ అతని జీవితాన్ని సాఫీగా గడపడానికి కంప్యూటర్ శిక్షణ చాలా ఉపయోగపడుతుందని, విద్యార్థులకి ఇప్పుడు రానున్న కాలంలో కంప్యూటర్ చాలా ఉపయోగం. ఎందుకంటే ప్రతి సబ్జెక్టుకి కంప్యూటర్కి అనుసంధానమైంది. ఆన్లైన్లో మనకి ఇంతకుముందు ఒక పుస్తకం చదవాలంటే ఆ పుస్తకం ఎక్కడ దొరికిద్దా లేదా అని చూసేవాడు. ఇప్పుడు ఆన్లైన్లో కనుక కొడితే మొత్తం మెటీరియల్ మొత్తం కూడా దాంట్లో అందుబాటులోకి వస్తూ ఉంది. మనం ఏది కావాలంటే అది. కాబట్టి ఇటువంటి శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసిన రాజేశ్వరరావు గారికి మరి మరోసారి ఈ క్రోసూరు ప్రజల తరఫున, విద్యార్థిని విద్యార్థుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన విశ్వభారతి డైరెక్టర్ అబ్దుల్ ఖాదర్ గారికి మరియు బురాన్ మాస్టర్ గారికి, గోపాలరావు గారికి, వాళ్ళ బావగారు వెంకటేశ్వరరావు గారికి, మరి వాళ్ళు చెల్లి వెనకుండి ఎన్నుదండుగా ఎప్పుడు వీళ్ళ బావ చెల్లి అక్క చెల్లి ఎప్పుడు ఉంటా ఉన్నారు. వాళ్ళు ఉండబడి వెనక సపోర్ట్ ఉండాలని, మనం ఏ కార్యక్రమం చేసినా సపోర్ట్ ఉండే వ్యక్తులు ఉండబట్టే ముందుకు పోగలుగుతున్నారు. మరి డబ్బుకి దడవకుండా, మరి శ్రమకి దడవకుండా మరి ముందుకు పోతూ మరి సమాజానికి సేవా కార్యక్రమమే అతని ధ్యేయంగా భావించి చేస్తున్న రాజేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఇట్లా దినదినాభివృద్ధి చెంది ఆర్థికాభివృద్ధి సాధించి ఎంతోమందికి సేవ కార్యక్రమాలు చేయాలని మరోసారి హృదయపూర్వకంగా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గోపాలరావు గారు నాలుగు మాటలు మాట్లాడాలి.
ఇంకేముందిలేండి, రేపు ప్రోగ్రామ్ ఉందంటే మీరు ప్రోగ్రామ్ ఉందంటే ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ తీరిపోయింది.
మళ్ళీ.
విశ్వ సార్ మాట్లాడు.
డాబా మీద పోయి
విద్యార్థులను బట్టి టైం మొత్తం కేటాయించి వాళ్ళకి ఆ టైంలోనే వచ్చే విధంగా వచ్చి మీ వెనకుండి డిస్టర్బెన్స్ చేస్తూ ఉంటారు ఆ ముందు నేర్చుకునే వాళ్ళు. మీరు ఆ టైంకి రావాలమ్మా, ఆ టయానికి వాళ్ళకి కంప్యూటర్ అందుబాటులో ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలని ఇన్స్ట్రక్టర్ను కోరుతూ మరి మరోసారి రాజేశ్వరరావు గారికి ఆ దేవుడు ఆశీస్సులు అందించాలని కోరుకుంటాం.
మీరు చెప్పండి రెండు ముక్కలు, పిల్లలకి ఇంప్రెసివ్గా ఉండేటట్టు మీరు చెప్పండి రెండు ముక్కలు. వద్దు కాదు, మీరు పిల్లల్ని మోటివేట్ చేయండి.
చెప్పండి.
గురుభ్యో నమః. ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు తెలియజేసుకుంటూ సత్యసనారి సేవా సంఘం ఆధ్వర్యంలో శ్రీరామ రాజేశ్వరరావు గారి మరి సారథ్యంలో ఇటువంటి ఎన్నో బృహత్ కార్యాలను వారు నెరవేర్చారు.
అమ్మాయిలు మీరు రండి. అనుషరా అంటే
అన్ని దానాల్లోకి అన్నదానం గొప్ప అనుకుంటే మరి గంగమ్మ తిరణాల్లో దాదాపు 8,000 మంది పైగా భోజన అవసరం కల్పించి తిరుగులేని దాతగా పేరు పొందారు. ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా ఈరోజు ఒక ప్రోగ్రాంకి ఆయన ఈ ఫోటోలు పెళ్ళిళ్ళకి తీసే కార్యక్రమాలకి ఇటు రాజమండ్రి దాకా ఇటు మాచర్ల దాకా ఎంత దూరమైనా కూడా ఆయన బండి మీద ట్రావెల్ చేస్తూ పావుల బడ సంపాదిస్తూ మరి సంపాదించిన డబ్బులు మరి 10 మంది పేదలకు ఏ విధంగా అందించగలం అనేటువంటి లక్ష్యంతో ఇటువంటి మంచి ఆలోచనతోటి ఈ కంప్యూటర్ శిక్షణ తరగతులు ఈ నెల 15 రోజులు స్కూల్స్ లేవు, పిల్లలకి ఏమి వేరే కాలక్షేపం ఏమి ఉండదు. ఈ కంప్యూటర్ కనుక ఉండేటట్టయితే ఎంతో కొంత భవిష్యత్తులో కంప్యూటర్ మీద ఒక శిక్షణ, దాని మీద ఒక అవగాహన ఏర్పరచుకొని భవిష్యత్ తరాలు బాగుపడటానికి మంచి ఆస్కారం ఉందండి.
63
మరి పేద పిల్లలు ఉన్నారనుకోండి, మరి కంప్యూటర్ క్లాసులకు పోయి డబ్బులు ఇచ్చి నెలకు అంతనో ఇంతనో ఇవ్వడానికి శక్తి లేని వాళ్ళు కూడా ఉంటే ఉండొచ్చు.
00 97 73 87. పేరేం పేరు?
అట్లా కాకుండా పైసలు డబ్బులు ఆశించకుండా ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించడానికి రాజేశ్వరరావు ముందుకు వస్తూ ఉన్నారు. వారిని ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాన్ని చల్లగా కాపాడాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ ఇవాళే క్లాసులు ప్రారంభమైనాయి.
చూస్తాను చూస్తాను, లైన్లో ఉండండి.
మరి 2-3 రోజులు ఇంకా కొత్తగా పిల్లలు జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళని చేర్చుకోవడానికి మా వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. అలాగే విశ్వభారతి మాస్టారు మరి రాజేశ్వరరావు గారు చేసే ప్రతి పనిలో కూడా అండదండగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి దోహదపడుతూ ఉన్నారు. మీ పేరేంటో
మాస్టర్ ఈ
బుర్రాన్ గారు,
బురాన్ గారు, మరి
ట్యూటర్స్ని మీరు ఇంట్రడ్యూస్ చేయండి, వీళ్ళని ఇంట్రడ్యూస్ చేయండి చెప్పేవాళ్ళని.
బురాన్ గారు, తర్వాత అమ్మాయి పేరు ఏం పేరు?
బురాన్ గారు,
విశ్వభారతి మాస్టారు,
అనుష అనుష
విశ్వభారతి మాస్టారు, బురాన్ గారు,
అనుష.
అనుష.
మరి అదేవిధంగా అనూష గారు ఈ కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి మరి బోడ నరసింహారెడ్డి మాస్టర్ గారు, వీళ్ళందరికీ కూడా పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని జరిపి భవిష్యత్తులో మరిన్ని తరగతులకు మరి వారు స్ఫూర్తిదాయకంగా అవుతారు రాజేశ్వరరావు గారిని మరి మరి కోరుకుంటూ ఇటువంటి కార్యక్రమాన్ని సహకరిస్తున్నటువంటి వారి సోదరిమణి, వాళ్ళ బావగారు, వాళ్ళందరినీ కూడా ఈ స్టేజ్ మీదనే వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే శ్రీరామ్ రాజేశ్వరరావు గారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చే ఆ భగవంతుడు ఇంకా ఓపిక మీద ఇదే కాదండి, 1వ తారీఖు, 15వ తారీఖు, 30వ తారీఖు అట్లాగా నెలకి 2-3 సార్లు మరి పేద ప్రజలందరికీ కూడా భోజన వసతి కలిగించడం అంటే సామాన్య విషయం ఏమి కాదండి ఇది.
చక్రి వీరయ్య, వీరయ్య, చక్రి వీరయ్య. వీరయ్య.
ఇటువంటి బృహత్ కార్యాలన్నీ ఎన్నో చేస్తున్నటువంటి రాజేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారిని ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి చల్లగా కాపాడవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇటు కూడా ఇట్లాంటి ప్లేసెస్ కూడా తీసుకెళ్తారు. జస్ట్
నోట్ ప్యాడ్ అవ్వాలంటే మనం వెనక్కి వెళ్ళాలి మళ్ళీ. ఎక్కడైతే దాంట్లో నుంచి చేస్తారో దాంట్లో.
ఇది క్లిక్ చేసి
మమ్మల్ని తెస్తున్నారా? వద్దా?
అందరూ.
మమ్మల్ని వాన మబ్బు పట్టింది నల్లగా.
ఆ!
కరెంట్ పోయింది.
ఇందాక తీయలేదు మర్చిపోయా. అటెళ్ళి అమ్మలు.
దీంతో పని లేదు, ఇది కాదు నేను చెప్పింది. 500 నంబర్స్. ఇదిగో ఇట్లా ఒక రోలో మనం టైప్ చేస్తాము, ఇంకో రోలోనేమో స్టూడెంట్ రాసుకోవడానికి అంత ఖాళీ మళ్ళీ ఇస్తాం. అలాగే.
హాయ్
నీ పేరేంటి?
అంజనీ హేమలత.
అంజనీ హేమలత. చెప్పు.
Nandini. What's your name?
మాట్లాడు.
What's name? My name is Jayant. Suji.
అన్న, నీ పేరేం పేరు? అన్న, నీ పేరేం పేరు? మీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
కొట్టి షట్ డౌన్ పెట్టి ఆన్ చేసుకోవాలి.
అక్క, నీ పేరేం పేరు?
కీబోర్డే పని.
Akhil పేరు చెప్పు. అఖిల్. అఖిల్. మీ పేరు చెప్పే. సత్యశ్రీ.
నీ పేరు చెప్పక్క. ధనా, నీ పేరంటే చెప్పు.
ఏందమ్మా నవ్వుతున్నారు? తీయాలి వేరే కొట్టు.
నీ పేరు చెప్పు.
అన్న, నీ పేరేం పేరు? పేరు? నీ పేరేం పేరు? అన్న, నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? అన్న, నీ పేరేం పేరు?
ఆ? నీ పేరు? నీ పేరు?
పేరు?
కార్తికేయ.
అన్న, నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
ముందుకు ఒక్కొక్క నిదానంగా వెళ్ళాలి అట్లా.
పేర్లు అడగాల్సిన అవసరం.
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
నీ పేరేంటి? మీ పేరేంటి?
శంకర్.
నీ పేరేంటి?
నీ పేరేం పేరు?
నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? నీ పేరేం పేరు మా?
కానీ నీ పేరేం పేరు? నీ పేరేం పేరు? సాయి. నీ పేరేం పేరు?
సాయి.
ఇది చూడు.
పేరేంటి? అక్క, నీ పేరేంటి?
నీకు రాదా?
వీడియో పడించు. నా పేరు దేవర్షిని. నేను టైపింగ్ నేర్చుకున్నాను.
సరిగ్గా చెప్పు. టైప్ చేస్తా చూడలేదు.
ఏం చేస్తున్నావు కంప్యూటర్ దగ్గర?
టైప్. ఇటు తీసారా?
లేదా మమ్మల్ని బుక్ చేస్తున్నారా?
మరి దగ్గరికి వెళ్ళమాకండి, అట్లా దూరంగానే ఉండాలి. కంప్యూటర్ అది రెండు అటు ఇటు తిప్పమాకండి.
అదే పడుతున్నాయి. చాలా.
నీ పేరేంది? నీ పేరేంది? ఏ నీ పేరు? నీ పేరు?
ఏమేమి నేర్చుకున్నావు?
నేను basics typing master, notepad, MS Office నేర్చుకున్నాను.
ఓకే. నీ పేరేంటి? అక్షయశ్రీ. నువ్వేమేమి నేర్చుకున్నావు?
Typing master, notepad, paint.
Okay.
చెప్పు.
Typing master, notepad.
జ్ఞానేష్.
ఏమేమి నేర్చుకున్నావు అసలు నువ్వు ఇక్కడ?
నేను basics, notepad, typing master, MS Office, photography.
Photoshop. Okay.
Photoshop. ఇది కూడా అదే కదా సార్ మరి తెలుగు టైపింగ్ ఇంకా.
Telugu type. Okay.
నీ పేరేంటి?
Shravan Kumar.
ఏం నేర్చుకున్నావు?
Basics typing master, notepad, paint, MS Office, Photoshop.
నీ పేరేంటమ్మా?
Madhavi Krishna.
నువ్వేమేం నేర్చుకున్నావు?
Basic, typing master, painting.
నీ పేరేంటి? చెప్పు, ఏమేమి నేర్చుకున్నావు?
Krishna. Basic, notepad, bubble game, basic.
ఏంటి?
నీ పేరు?
V Santosh. Basic typing master, paint, MS Office.
నీ పేరు?
Name is Nandini. I am studying 8th class. First typing master నేర్చుకోవాలి, తర్వాత నోట్ ప్యాడ్ నేర్చుకున్నాం, తర్వాత పెయింటింగ్ నేర్చుకున్నాం, తర్వాత ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నాం.
నా పేరు అంజనీ హేమలత. నేను చదివింది 10వ తరగతి. నేను ఫస్ట్ టైపింగ్ మాస్టర్ నేర్చుకున్నా, తర్వాత నోట్ ప్యాడ్ నేర్చుకున్నా, తర్వాత ఎంఎస్ ఆఫీస్ నేర్చుకున్నా.
నేను చదివేది 6th class. నేను చేసేది టైపింగ్ మాస్టర్, తర్వాత నోట్ ప్యాడ్.
నా పేరు మనీషా. నేను typing, notepad, Microsoft Office నేర్చుకున్నాను.
What is your name?
Dhanalakshmi.
What is your class?
9th class.
నువ్వేమేమి నేర్చుకున్నావు?
Typing, notepad, MS Office.
అక్క, నీ పేరు?
నీ పేరు?
ఏం నేర్చుకున్నావు? అక్క నిన్నే.
ఇప్పుడు చెప్పమ్మా, ఏం నేర్చుకున్నావు ఇప్పుడు ఈ కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో? అండ్ నీ పేరు చెప్పు.
నీ పేరంట? ఏం నేర్చుకున్నావు కంప్యూటర్లో?
Notepad, MS Office,
typing.
Okay.
చెప్పు, నీ పేరేంటి? అభిలాష్. ఏం నేర్చుకున్నావు ఇప్పుడు?
టైపింగ్.
టైపింగ్ నేర్చుకున్నావు. ఓకే. నువ్వమ్మా?
నా పేరు సాయి కృష్ణ సార్. నేను ఎంఎస్ ఆఫీస్ చేస్తున్నాను.
MS Office. Okay. నువ్వమ్మా? అనిల్. పేరు చెప్పు. అనిల్. ఏం నేర్చుకున్నావు? MS Office. Madam గారు మీరేంటి? భాగ్యలక్ష్మి. ఏం నేర్చుకున్నారు మీరు?
టైపింగ్, తెలుగు టైపింగ్.
ఏం చెప్పాలో తెలియాలిగా.
ఓకే.
అమ్మా? కాశిఫా. ఏం నేర్చుకున్నావు ఇప్పుడు మరి?
Notepad, typing.
నువ్వురా చెప్పు, నీ పేరేంటి?
Last Priya.
Lasyapriya. ఏం నేర్చుకున్నావు ఇప్పటికి కంప్యూటర్ నువ్వు?
Typing master, notepad, painting, Excel.
Okay. Plus smallest కొట్టావు, స్మాలెస్ట్ కొట్టావు చూడు. ఏ
Type చేస్తావా?
ఆ రావాలంటే షిఫ్ట్ హెచ్, షిఫ్ట్ హెచ్. ఆ రావాలంటే షిఫ్ట్ ఏ. ఇది నార్మల్ క్యాపిటల్ ఏ. రోమా 4.
పేరు చెప్పు.
నీ పేరేంటి? గట్టిగా.
Deekshitha.
Dikshita. ఏం నేర్చుకున్నావు ఇప్పుడు? టైపింగ్. నువ్వురా, నీ పేరేంటి చెప్పు? కావ్య. నువ్వేం నేర్చుకున్నావు? Typing master. కొంచెం మీ పేరు చెప్పండి.
వీరాజ్ఞ.
ఏం నేర్చుకుంటున్నావు ఇప్పుడు?
టైపింగ్.
టైపింగ్.
ఆమె
పేరు? పేరు చెప్పు.
Rupanjali.
ఏం నేర్చుకున్నావు ఇప్పుడు దాకా?
Telugu typing, Photoshop, MS Word, Excel, PowerPoint, notepad.
Okay.
నీ పేరేంటి?
Ashwanth.
ఈ కంప్యూటర్లో ఏం చేస్తున్నావు?
MS Office.
నేర్చుకుంటున్నావా?
Yes sir.
ఇప్పుడు ఏమేమి వచ్చినాయి నీకు ఇప్పుడు ఇక్కడ?
Notepad, typing master.
MS ఆఫీస్లోకి వెళ్ళలేదా?
వెళ్తున్నా, చేస్తాను.
వెళ్తున్నావా? సరే సరే, ఓకే. చెయ్యి.
Revathi.
Revathi, ఏం నేర్చుకుంటున్నావు
Typing master.
నువ్వు? నీ పేరేంటి?
Roopa.
రూపా. ఏం నేర్చుకుంటున్నావు?
Typing.
Typing. Okay.
అక్క, నీ పేరేం పేరు?
Johnny Begum.
ఏమేమి నేర్చుకున్నావు?
Typing master.
అక్క, నీ పేరేం పేరు?
Kshama.
నీ పేరేం పేరు?
Kshama.
ఏమేమి నేర్చుకున్నావు?
Typing master.
ఏం నేర్చుకుంటున్నావు?
Typing.
నీ పేరేం పేరు?
Mahesh.
ఏం నేర్చుకున్నావు?
Typing master.
నీ పేరేం పేరు? ఏం నేర్చుకున్నావు? నీ పేరేం పేరు? ఏం నేర్చుకున్నావు?
Typing.
నీ పేరేం పేరు? ఏం నేర్చుకున్నావు?
షిఫ్ట్
బుడ్డి, నువ్వు టైపింగ్ చేయాలా? అన్నయ్య చేసుకుంటాడు. మాకు వాట్సాప్ పంపించు.
ఎస్ఎస్. సార్.